అపొస్తలుల కార్యముల గ్రంథం 26వ అధ్యాయం ధ్యానం. 26వ అధ్యాయంలో 31 వచనాలు ఉన్నాయి. ఈ వచనాలలో వ్రాయబడినటువంటి వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. ఇది కైసరయ అనేటువంటి పట్టణంలో జరిగినటువంటి వృత్తాంతం. మొదటి 12 వచనాలలో అగ్రిప్ప ఎదుట పౌలు గారు జవాబు చెప్పుకోవటానికి అనుమతించబడ్డాడు.
13 నుండి 20 వచనాలలో పౌలు గారు తన మార్పును గూర్చి సన్హెద్రిను ఎదుట చెప్పుకున్నట్లుగానే అగ్రిప్ప ఎదుట చెప్పుకున్నాడు. 21 నుండి 23 వచనాల మధ్య పౌలు గారు అరెస్టు చేయబడటానికి కలిగిన కారణాల వివరణ. 24వ వచనంలో ఫేస్తు పౌలును వెర్రి పట్టిన వాడవని చెప్పి గద్దింపు. 25, 26 వచనాల్లో తాను వెర్రివాడిని కానని పౌలు జవాబు చెప్పుకుంటూ యేసుక్రీస్తు యొక్క చరిత్ర ఒక మూలన జరిగింది కాదు, అందరికీ బహిరంగంగా విదితమే అని చెప్పుకున్నాడు. 27 నుంచి 29 వచనాల మధ్య పౌలు అగ్రిప్ప ఎదుట తాను అగ్రిప్పను కన్విన్స్ చేస్తూ మాట్లాడగా అగ్రిప్ప నన్ను ఇంత త్వరగా క్రైస్తవునిగా చేయి చూస్తున్నావే అని చెప్పి అనుకున్నాడు. 30, 31 వచనాల మధ్య పౌలు నిర్దోషి అని అగ్రిప్ప గ్రహించి ఫేస్తుతో ఇతను విడుదల చేయవచ్చని సిఫారసు ఇచ్చాడు. అయితే కైసరు ఎదుట అతడు చెప్పుకుంటానని అంటున్నాడు గనక విడిచిపెట్టచ్చు అని చెప్పాడు. దీనితో 26వ అధ్యాయం ముగుస్తుంది. ఇదే వివరాలు చదువుకుందాం. 26వ అధ్యాయంలో అగ్రిప్ప ఎదుటకు పౌలు వచ్చిన నేపథ్యాన్ని మీరు చూస్తే 25వ అధ్యాయంలో నూతనంగా ఫేలిక్స్ నుండి అధికారం స్వీకరించినటువంటి ఫేస్తు కైసరయ నుండి యెరూషలేముకి వెళ్ళినప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి ముఖ్యులు కుట్రపూరితంగా పౌలును యెరూషలేమునకు రప్పించి అక్కడ చంపాలని ప్రయత్నించి వాళ్ళు మనవి చేసుకున్నారు ఫేస్తుతో, కైసరయలో ఉన్నటువంటి పౌలు గారిని మాకు అప్పగించండి అని. అయితే అతడు కైసరయలో చెరలో ఉన్నాడు కనుక, కావలిలో ఉన్నాడు కనుక మీరే అక్కడికి వచ్చి వాదం ఆడండి, విచారించకుండా ఒక ఖైదీని అప్పగించడం అనేది రోమా ఆచారాలకు చట్టాలకు వ్యతిరేక్తం కనుక మీరు రండని పిలిచాడు. ఆ విధంగా వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేశారు. ఆ ఆర్గ్యుమెంట్లో ఏది కూడా పౌలు గారి మీద నిలబడలేదు. అందువలన అతడు అడిగాడు, యూదులకు మంచివాడిని అనిపించుకోవటానికి నీవు యెరూషలేముకు వెళ్తావా, అక్కడ విచారించబడటం నీకు ఇష్టమేనా అని అడిగాడు ఫేస్తు పౌలును. పౌలు, నేను మంచి స్థలంలో ఉన్నాను, ఇది కైసరయ న్యాయపీఠం, ఇక్కడ ఈ స్థలంలో కైసరయలోనే నేను విచారించబడతాను, అవసరమైతే నేను కైసర దగ్గరికైనా వెళ్తాను కానీ యెరూషలేముకి వెళ్ళని తెగేసి చెప్పాడు. ఆ నేపథ్యంలో అతను ఒక ప్రత్యేకమైనటువంటి చెరలో ఉంచి విచారణ నిమిత్తం ఉంచారు. కొన్ని దినాలైన తర్వాత ఫేస్తును దర్శించడానికి అగ్రిప్ప, బెర్నికే వచ్చారు. వారితో ఫేస్తు గారు మనవి చేసుకున్నాడు.
అగ్రిప్పతో చెప్పాడు, ఇట్లా ఫెలిక్స్ విడిచి వెళ్ళి ఒక ఖైదీ ఉన్నాడని, అతడు యేసుని గుర్చినటువంటి వివాదం వారికి యూదులకు మధ్య ఉంది, నాకైతే అతడు ఏమైనటువంటి నేరం చేసినట్టుగా అనిపించడం లేదు అంటే అగ్రిప్ప అన్నాడు, నేను కూడా అతను విచారిస్తా అన్నాడు. అగ్రిప్ప ఎదుటకు పౌలు గారు తీసుకుని రాబడ్డాడు. పౌలు గారు అతను ఎదుట మాట్లాడుకోవటానికి ఆ అవకాశం ఇచ్చారు. అదే 26వ అధ్యాయం. ఇక మొదటి వచనం చదువుదాం. అగ్రిప్ప పౌలును చూచాడు, నీ పక్షమున చెప్పుకోవటానికి నీకు సెలవైంది అన్నప్పుడు పౌలు చేయి చాచి ఇలాగ సమాధానం చెప్పాడు. అంటే ప్రమాణం చేసి చెబుతున్నాడు. అగ్రిప్ప రాజా, తమరు యూదులలో ఉండి సమస్తమైన ఆచారాలు వివాదాలు విశేషముగా ఎరిగిన వారు. రాజైన అగ్రిప్ప యెరూషలేములో ఉన్నటువంటి మతానికి చెందినటువంటి అన్ని విషయాలు కూలంకుషంగా తెలిసినవాడు. యూదులు నా మీద మోపిన నేరాలను గూర్చి నేను తమరి ఎదుట సమాధానం చెప్పుకొనబోచున్నందుకు నేను ధన్యుణ్ణి అని అనుకుంటున్నాను. పౌలు అగ్రిప్ప యొక్క ఆఫీసును గౌరవిస్తున్నాడు. మొదట నుండి యెరూషలేములో నా జనం మధ్య బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరికీ తెలుసు. వారు మొదట నుండి నన్ను ఎరిగిన వారు గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములోని నిష్టగల తెగను అనుసరించి పరిసయ్యుడినిగా ప్రవర్తించినట్లు వాళ్లే చెబుతారు మీకు. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం విషయమై నిరీక్షణ గురించి నేను విమర్శించబడటానికి నిలుచున్నాను. చూడండి, పౌలు గారు సువార్తను గురించి చెబుతున్నప్పుడు పితరులకు వాగ్దానం చేయబడినది, మరి దీని వలన కలిగిన నిరీక్షణను గురించి నేను ఇక్కడ విచారణ ఎదుర్కొంటున్నానని చెప్పాడు. 7వ వచనం, మన 12 గోత్రముల వారు ఎడతెగక దివారాత్రులు దేవుని సేవిస్తూ ఆ వాగ్దానం పొందుదమని నిరీక్షిస్తున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమై యూదులు నా మీద నేరం మోపారు. యూదుల యొక్క నిరీక్షణ మెస్సియా వస్తాడని, ఆ మెస్సియా వచ్చాడనేదే పౌలు గారి యొక్క పాఠం యొక్క సారాంశం. అయితే దాన్ని యూదులు ఒప్పుకోలేదు. యేసును యూదులు మెస్సియాగా అంగీకరించక పౌలు గారి మీద నేరాలు మోపారు. నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకున్నాను. యెరూషలేములో అలా చేశాను కూడాను. నేను ప్రధాన యాజకుల వలన అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను దండించి దేవదూషణ చేసేటట్లు బలవంతం పెట్ట చూచాను. మరియు వారి మీద మిక్కిలి క్రోధం కలిగిన వాడనై ఇతర పట్టణాలకు వెళ్ళి వారిని హింసించాను. అందునిమిత్తం నేను ప్రధాన యాజకుల చేత అధికారం పొంది ఆజ్ఞ పొంది దమస్కు వెళుతున్నప్పుడు రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూ నాతో కూడా ఉన్నవారి చుట్టూ ఆకాశం నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించడం నేను చూచాను. మేమందరము నేలను పడినప్పుడు, సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసిస్తున్నావు? మునికోలలకు ఎదురుతన్నుట నీకు అసాధ్యమని చెప్పి కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరం నాతో పలకటం నేను విన్నాను. అప్పుడు ప్రభువా నీవెవడవని నేను అడుగగా, ప్రభువు, నేను నీవు హింసిస్తున్న యేసును, నీవు నన్ను చూచి ఉన్న సంగతియు నేను నీకు కనబడబోవు సంగతిని గుర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై నేను నీకు కనపడ్డాను. నీవు లేచి నీ పాదాలు మోపి నిలువు. నేను ఈ ప్రజల వలన అన్యజనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడుతాను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరవటానికి నేను నిన్ను వారి యొద్దకు పంపిస్తాను అని నాతో చెప్పాడు. చూడండి, ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు పౌలు గారికి అపోస్తకాల 9వ అధ్యాయంలో ఈ వివరణ కనపడదు మనకు. నీవు హింసిస్తున్న యేసును నేను అని చెప్పాడు అన్నంతవరకే ఉంది తప్ప ఇంత దీర్ఘమైనటువంటి వివరణ ప్రభువు ఆ దినానే చెప్పినట్లుగా అగ్రిప్ప ఎదుట పౌలు బయలుపరిచాడు. కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనముకు నేను అవిధేయుడును కాగలేదు. మీరు గమనించారా? పౌలు గారు కన్వర్షన్ తర్వాత పౌలు గారు 3 సంవత్సరాలు అరేబియాకు వెళ్ళి తిరిగి వచ్చి యెరూషలేములో అతను అంతియొకయలో 1 సంవత్సరం ఉండి యెరూషలేముకు వెళ్ళి మళ్ళీ అంతియొకయకు వచ్చి అక్కడి నుండి మిషనరీ ప్రయాణాలు 3 ప్రయాణాలు ముగించుకున్న తర్వాత ఈ వివరణ జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మోర్ దాన్ 20 years అప్పటికే అతడు మినిస్ట్రీలో ఉన్నట్లుగా మనం చూస్తాం. అన్ని సంవత్సరాల తర్వాత పౌలు గారు ఈ విధంగా తన యొక్క పరిచర్యలో అతడు యూదుల చేత నేరారోపణలు చేయబడుతున్నాడు. పౌలు అగ్రిప్ప రాజుతో, ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనానికి నేను అవిధేయుని కాలేదు. మొదట దమస్కులోని వారికి, యెరూషలేము వారికి, యూదయ వారికి, తర్వాత అన్యజనులకు వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసు పొందిన తగిన క్రియలు చేయాలని ప్రకటన చేస్తూ వచ్చాను. ఈ లాంగ్ పీరియడ్ ఇవాంజలిజం గురించి చెప్పాడు. ఈ హేతువు చేత యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని చంపటానికి యత్నం చేశారు. పౌలు గారి మీద నేరారోపణ మోపటానికి గాను కలిగిన కారణాలు వర్ణిస్తున్నాడు. ఈ హేతువు చేత, ఏ హేతువు చేత? నేను సువార్త ప్రకటన చేస్తున్నాను, నాకు ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనానికి అవిధేయుడిని కాక ఆ దినం మొదలుకొని నేను అదే క్రీస్తును మెస్సియాగా ప్రకటన చేస్తూ వస్తున్నాను. మెస్సియా వస్తాడనేది యూదులలో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక ఎదురుచూపు, దానిని నెరవేరేదిగా నేను ప్రకటిస్తుంటే నన్ను చంపటానికి వీళ్ళు చూస్తున్నారు. అయినను దేవుని వలన నేను సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉన్నాను. దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి నేను ఇంకా బ్రతికి ఉన్నానని అగ్రిప్పతో చెప్పుకున్నాడు. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడగు చేత ఈ ప్రజలకు అన్యజనులకు వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలు మోషే ముందుగా చెప్పినవి కాక మరి ఏమీయూ చెప్పక అల్పులకు గనులకు సాక్ష్యమిస్తున్నాను. నేను మా ధర్మశాస్త్ర ప్రకారంగాను మాకున్నటువంటి మత స్క్రిప్చర్స్ ప్రకారంగాను మత సంబంధితమైనటువంటి వాక్యాల ప్రకారంగాను నేను గ్రంథాల ప్రకారంగానే బోధించాను తప్ప గ్రంథాలకు వ్యతిరేకంగా నేనేమీ బోధించలేదు. కనుక నేను ఇచ్చిన సాక్ష్యం సత్య సాక్ష్యమే. కనుక వారు నా మీద మోపిన నేరాలన్నీ కూడా కొట్టివేయాల్సిందే. అవి నేరాలు కాదు, నన్ను చంపటానికి వారు క్రోధంతో పట్టుకొచ్చారే తప్ప నా యందు తప్పిదం ఏమీ లేదని ప్రకటించుకున్నాడు. అతను ఇలాగ సమాధానం చెప్పుకుంటుంటే ఫేస్తుకి కోపం వచ్చింది. సౌలా, నువ్వు వెర్రివాడవు, అధిక విద్య వల్ల నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దంతో చెప్పాడు. నమ్మశక్యంగా లేదు ఫేస్తుకి పౌలు గారు చెబుతున్నది. ఆకాశం నుండి ఏదో కనపడటం ఏమిటి, ఆయన యేసుక్రీస్తే అని వినపడటం ఏమిటి, నువ్వు దాన్ని పట్టుకొని ఇంతకాలం చారిత్రాత్మకంగా ఉన్నటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలన్నిటి నెరవేర్పు అదే అని చెప్పి నువ్వు ప్రజల ఎదుటకు వచ్చి ప్రకటనలు చేయటం ఏమిటి, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టడం ఏమిటి, ఇదంతా చూస్తే అధికంగా నీవు విద్య అభ్యసించావు, అందుకే నీకు వెర్రి పట్టింది అని చెప్పి ఫేస్తు పౌలును గద్దించాడు. దానికి పౌలు గారు నేను వెర్రి పట్టిన వాడను కాననేటువంటి ప్రత్యుత్తరం ఇచ్చుకున్నారు. 25వ వచనం. అందుకు పౌలు ఇట్లనెను, మహాఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడిని కాను కానీ సత్యమును స్వచ్ఛబుద్ధియు కలిగిన మాటలనే చెప్పుచున్నాను, స్వస్థ బుద్ధితో మాట్లాడుతున్నాను, సత్యాన్నే చెబుతున్నాను. రాజు ఈ సంగతులు ఎరుగును కనుక అతని ఎదుట నేను ధైర్యంగా మాట్లాడుచున్నాను. వాటిలో ఒక్కటి అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముచూ ఉన్నాను. ఇది ఒక మూలన జరిగిన కార్యం కాదు. అగ్రిప్ప రాజుకు ఈ సమాచారం లేదు అని నేను అనుకోను. ఇది అతనికి తెలిసే ఉందని నేను రూఢిగా నమ్ముచూ మాట్లాడుతున్నాను. అగ్రిప్ప రాజా, తమరు ప్రవక్తలను నమ్ముదురా? నమ్ముచున్నారని నేను ఎరుగుదును. అందుకు అగ్రిప్ప, ఇంత సులువుగా నన్ను క్రైస్తవునిగా చేయుచున్నావే అని పౌలుతో అన్నాడు.
పౌలు గారు ప్రవక్తలను మీరు నమ్ముతున్నారని నాకు తెలుసనంటే నన్ను సులువుగా క్రైస్తవునిగా చేసేయాలని చూస్తున్నావే నువ్వు అని పౌలు గారితో అగ్రిప్ప గారు మాట్లాడుతున్నారు. అందుకు పౌలు, సులభముగానో దుర్లభముగానో తమరు మాత్రమే కాదు, నేడు నా మాట వినువారు అందరూ ఈ బంధకాలు తప్ప, సంకెళ్లలో ఉన్నాడు కదా, ఈ బంధకాలు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక, నేను సంకెళ్లలో ఉన్న స్వతంత్రుడనని అతడు ప్రకటన చేస్తున్నాడు. స్వతంత్రులుగా ఉన్న సంకెళ్ళు మిగిలిన వారికి ఉన్నవి, సంకెళ్ళు ఉండి అతడు ఆత్మయందు స్వతంత్రుడని పౌలు గారు చెప్పుకున్నాడు. అంతటా రాజు అయినటువంటి అగ్రిప్పయు అధిపతి అయిన ఫేస్తు బేర్నెకే వారు కూర్చుండిన వారు లేచి అవతలకు పోయి ఈ మనుషుని యందు మరణానికైనా బంధకానికైనా తగినది ఏమీ లేదని తమలో తాము మాట్లాడుకొని చర్చించుకున్నారు. అప్పుడు అగ్రిప్ప అన్నాడు, ఈ మనుషుడు కైసరు ఎదురు చెప్పుకుందునని అనిన ఎడల ఇతనిని విడుదల చేయొచ్చు అని ఫేస్తుకు సలహా ఇచ్చాడు. చూస్తున్నారా? యూదులు మోపిన ఏ నేరము పౌలు మీద రుజువు కాని కారణం చేత కైసరయలో ఈ తీర్పులన్నీ కూడా ముగిసిన తర్వాత ఇతన్ని విడుదల చేయవచ్చు అనేటువంటి ఒక ఆర్డర్ ఇమ్మని చెప్పి అగ్రిప్పరాజు ఫేస్తుకు సలహాగా చెప్పాడు. ఇక్కడతో 26వ అధ్యాయం ముగుస్తుంది. 27వ అధ్యాయంలో పౌలు గారు కోరుకున్నట్లుగా ఆ కైసరకు, ఇటలీకి, రోముకు, రోమ్ అంటే ఇటలీకి ఇటలీ దానికి ముఖ్య పట్టణం కదా, కనుక రోముకు వెళ్ళటానికి పౌలు గారికి తాకీదులు ఇచ్చారు. ఒక శతాధిపతికి అప్పచెప్పి అతన్ని రోముకు అనగా ఇటలీకి పంపిస్తున్నారు. 4050 కిలోమీటర్ల దూరం కైసరయ నుండి ఇటలీకి. రోముకైతే ఇంకొక 50 కిలోమీటర్లు పెంచు. కాబట్టి ఇటలీలో అతనికి ఏం సంభవించిందో మనం 27వ అధ్యాయంలో మనం ఆ ప్రయాణపు వివరాలు, ఇటలీకి వాళ్ళు వెళుతున్నప్పుడు ఆ ప్రయాణపు వివరాలన్నీ కూడా మనకు 26వ అధ్యాయంలో 27వ అధ్యాయంలో మనకు కనబడతాయి. పౌలు గారు రోమాకు చేరటం, 28వ అధ్యాయం 14వ వచనంలో, 28వ అధ్యాయం 28వ అధ్యాయం 16వ వచనంలో మనకు కనబడుతుంది. కాబట్టి పౌలు గారు రోమాకు వచ్చారు. రోమాలో కైసరు చక్రవర్తి ఆ తర్వాత అతనిని శిరశ్ఛేదనం చేసి చంపించినట్లుగా, అదే దినాన పేతురు గారిని తలకిందులుగా సిలువ వేసి చంపినట్లుగా కూడా భావిస్తారు. 26వ అధ్యాయం మనం ముగించుకుందాం. 27వ అధ్యాయంలో మిగిలిన విషయాలు ధ్యానిద్దాం.